హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం ఎప్పుడు ప్రారంభిస్తారు? మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 4016 రూపాయలు ఎప్పుడు వస్తాయి? దాంతోపాటు వికలాంగులు సోదరులు కూడా చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఆర్థికంగా సాయంగా ఉంటామని 6016 రూపాయలు ఇస్తామని 6 గ్యారంటీ పథకాల్లో మనకైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు హామీలు అయితే ఇచ్చాయి కదా. అధికారంలో వచ్చిన తర్వాత ఏమైందని ఇప్పటికే చాలా రోజులైంది. మనకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తారా ఇవ్వరని ఇప్పటికే చాలామంది మన పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి మనకైతే ఈ రోజున సీతక్క గారు ఆగస్టు 9వ తారీఖున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా డబ్బులు విడుదల చేస్తున్నారు వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీడియో చూసేవాళ్ళు వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో తెలుసుకోవచ్చు. దాంతోపాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఉపయోగం ఏంటంటే ఎలాంటి అప్డేట్ మీకోసం వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకు వీడియో అనేది అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అందించడం అయితే జరుగుతుందండి. చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా ఇస్తున్నారంటే ముందుగా వృద్ధులకి ఒంటరి మహిళలకి 4016 రూపాయలు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు హామీ ఇచ్చింది కదా, అదేవిధంగా డబ్బులు కూడా జమ చేస్తామని ఈ రోజున మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇంకా చూసుకుంటే మన తెలంగాణలో వికలాంగులు సోదరులు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇస్తున్నారు. అసలు ఈ పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారంటే రేపు వద్ద మనకి ఆగస్టు 15వ తారీఖు ఉంది కదా, అప్పటి నుంచి మన తెలంగాణలో కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నారండి. దాంట్లోనే ఈ ఆసరా చేయూత పథకం కూడా ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఆగస్టు నెల సంబంధించిన ఎవరైతే పెన్షన్లు అయితే పొందుతున్నారో పొందే ముందు మీకు ఈ విధంగా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. మరి ఈ డబ్బులు ఎవరికి వస్తుందంటే ప్రజెంట్ ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో 2000 రూపాయలు కానీ 3000 రూపాయలు కానీ 4000 రూపాయలు కానీ వీళ్ళకి మాత్రమే ఈ డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం ఒప్పుకొని ముందుకైతే రావడం అయితే జరిగిందండి. ఇలా చూసుకుంటే మన తెలంగాణలో 3 లక్షల మంది దాకైతే ఉన్నారు. కాబట్టి పాత సంఖ్య ప్రకారంగా ఈ 3 లక్షల మందికి అయితే డబ్బులు విడుదల చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తున్నారు. కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. మరి కొత్త వాళ్ళకి ఎప్పటి నుంచి అవకాశం అయితే ఉందంటే ప్రజెంట్ కొత్త వాళ్ళ గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఆ అప్డేట్ వచ్చిన తర్వాత మీకు వీడియో రూపంలో అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి అప్పటి వరకు ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకు అందిస్తూ ఉంటాను, ఓకేనా? సో.